తిరుమలలో రెండో పెళ్లికి సిద్ధమైన వ్యక్తికి మొదటి భార్య ఝలకిచ్చింది. కోర్టులో కేసు విచారణలో ఉండగా హన్మకొండ జిల్లా పెద్ద పండ్యాలకు చెందిన రాకేష్ రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు. సమాచారం అందుకున్న అతని భార్య సంధ్య తన కూతురితో కలిసొచ్చి వివాహాన్ని అడ్డుకుంది. దీంతో రాకేష్ పెళ్లి పీటల నుంచి పరారయ్యాడు. మొదటి భార్య సంధ్య ఫిర్యాదు మేరకు పోలీసులు నూతన వధువు వారి బంధువులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ వ్యవహారంపై విచారణ జరుపుతున్నట్లు పోలీసులు తెలిపారు.
మేము వచ్చి ఇంతమంది పెట్టుకో పట్టుకోలేకపోయినావు.
చెప్పాడు అంటే అమ్మాయి సైడ్ కొంచెం మండపాలు ఉంటాయి, ఆ మండపాలు నువ్వు కొంచెం ఎత్తుకో ఎత్తుకుంటే. నేను వరంగల్ నుంచి, వరంగల్ దగ్గర పెద్ద పెండ్యాల మాది. నేను ఇక్కడ తిరుపతి దేవస్థానానికి ఎందుకు వచ్చిందంటే నా భర్త ఇక్కడ రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయిండు. నాకు ఆల్రెడీ ఒక పాప ఉంది, పాప ఇప్పుడు సెవెన్ ఇయర్స్ ఉంది. మాది కేసు కోర్టులో నడుస్తుంది. ఆయనకు నేను ఎట్లాంటి డైవర్స్ ఇవ్వలేదు. ఇవ్వక ముందుకే నేను ఈ డైవర్స్ ఇచ్చినా అని చెప్పేసి ఆ అమ్మాయినికి ఇట్లా అబద్ధం చెప్పి రెండో పెళ్లి చేసుకోవడానికి ఇక్కడ ఇక్కడికి వచ్చిండు ఆయన. వస్తే మేము ఆ స్పాట్కి వెళ్ళి మేము చూసే లోపే ఆయన తప్పించుకొని వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మేము కూడా ప్రజెంట్ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నాం. పెళ్లి అవ్వలేదు అవ్వలేదు ఇప్పుడు రెండో పెళ్లి అవ్వలేదు, నేను ఆపేశాను ఇప్పుడైతే ప్రజెంట్. నాకు నా భర్త నాకు కావాలి, నా బిడ్డకు నాకు న్యాయం జరగాలి. నాకు కోర్టు కూడా షెల్టర్ ఆర్డర్ ఇంట్లో ఉండడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. నాకు అనుమతి ఇస్తే కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించి నన్ను ఇంట్లో నుంచి కొట్టి వెళ్ళగొట్టారు. నన్ను ఇంట్లో నుంచి రానివ్వట్లేదు, అసలు నన్ను నా బిడ్డని ఇంట్లో ఉండనివ్వట్లేదు. నేను నువ్వు వస్తే మిమ్మల్ని చంపుతాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు. వాళ్ళకు రాజకీయంగా అండదండలు ఉన్నాయి, డబ్బు పరంగా అండదండలు ఉన్నాయి. మేము ఏం చేస్తామో చూడని చెప్పేసి, మేము పెళ్లిళ్ళు చేస్తాము, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి బెదిరిస్తున్నారు నన్ను. నేను ఇక్కడికి వచ్చి నేను రెండో పెళ్లిని మాత్రం ఇప్పటికే ఆపేశాను. నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. ఎవరినైనా నేను ప్రభుత్వాన్నైనా మీడియా మీడియానైనా నేను అందరినీ కోర్టు పరంగానైనా నాకు నా బిడ్డకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. అమ్మాయి అమ్మాయి గురించి నాకు తెలియదు సార్, అమ్మాయి గురించి నాకు ఎలాంటి డీటెయిల్స్ అనేవి నాకు తెలియదు. ఆ మీడియా పరంగా అమ్మాయికైనా నేను చెప్తున్నా, ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడు, దయచేసి నీకు ఎలాంటి నిజాలు తెలుసో తెలియదో వాళ్ళు మీకు ఏమని చెప్పారో, కానీ అతనికి మాత్రం నేను ఎలాంటి డైవర్స్ ఇయ్యలేదు. తల్లిదండ్రులకు చెప్తున్నా, అమ్మాయికి చెప్తున్నా, ఆ అమ్మాయి ఎక్కడ ఆ ప్లేస్ ఉన్నా ఆ ఊరి ప్రజలకు కూడా చెప్తున్నా, ఆయనకు మాత్రం నీ విడాకులు నేను ఇవ్వలేదు, అమ్మాయిని మీరు ఇవ్వకండి. నాలాగా ఇంకా ఆడపిల్ల జీవితం అన్యాయం కాకుండా చూడండి. నేను.